కింది ఈ బొమ్మను చూడండి. లోపలి గుణింత అక్షరంతో బయట అక్షరాలను కలిపి వీలైనన్ని పదాలు రాస్తారా? లోపలి గుణింత అక్షరంతో బయట ఉన్న అక్షరాన్ని కలిపి పదాలు రాయాలి. సరే, ఎవరు వస్తారు? రాయిపో. రాసిన తర్వాత పదం ఏందో కూడా నాకు చెప్పాలి నువ్వు. ఏందది?
కవిత.
కవిత. Very good. నువ్వు రాస్తావా? ఏం పేరు నీ పేరు? శాలిని. రాయ్. ఏందది? ఏందది? ఇంకా అదేందది?
మోత.
మోత. ఏం పేరు నీ పేరు? నువ్వా?
తాత.
ఆ? తాత. ఏం పేరు? ఇంకెవరు? దీప. నీ పేరేం పేరు? దీపనా? ఏం పేరు? కృష్ణవేణి. ఏందది? ఆ? కోత. ఏం పేరు నీ పేరు? నాగలక్ష్మి. ఇంకెవరు? అందరికి వస్తాయా? అందరికి వస్తాయా?
ఏందది? చెర. ఏం పేరు నీ పేరు? ఇంకెవరు? ఆ? ఏం పేరు నీ పేరు? శ్రీకాంత్. అంటే ఇప్పుడు కోత వచ్చింది, కోట కూడా వచ్చింది కదా. సరే దా, వెరీ గుడ్. ఇంకెవరు రాస్తారు? వస్తుందా నీకు? ఏందది? మామ. నీ పేరు? ఇంకెవరు? అయిపోయినాయా? ఇంకెవరైనా రాస్తారా? శివనా? మాల. దా. ఏమది? ఏం పేరు నీ పేరు? నీ పేరు కూడా రవేనా? యాడుంది రా? రవి యాడని చూపి. అక్కడుంది రా, అక్కడుంది వి, ఇక్కడుంది. లోపల ఉన్న గుణింతాక్షరంతోన బయట ఉన్న అక్షరాలని కలిపినాడా లేదా రవి? ఓకే. ఇంకెవరు? ఓకే. చూడండి ఒకసారి పేజ్ నెంబర్ 55లో లోపల ఉన్న గుణింత అక్షరాలతో బయట ఉన్న అక్షరాలని వీలైనన్ని పదాలు రాయమన్నారు కదా. ఇంకేమన్నా వస్తాయేమో కూడా రేపు రాసుకొని రండి, సరేనా?